మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తూ మీకును మీ కుటుంబాలకి శుభం కలుగునగాక. ఈ ఉదయకాల దైవ సందేశం మీ ప్రాణాత్మదేహాలకు క్షేమమును, నోటి నిండా నవ్వు కలుగుతూ ఒక గొప్ప విడుదల చేయును అని విశ్వసించి ప్రార్థిస్తూ మీ వాక్యాన్ని పంచుతూ ఉండగా మీరు తప్పక దీవెనలు పొందుదురుగాక. దేవుని హస్తం మీకు తోడై ఉండునగాక. ఇక్కడ ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. శ్రమలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. శ్రమలు వచ్చినప్పుడల్లా మనం ఎప్పుడు కోరుకునేది ఏమిటంటే, ప్రభా ఇంతటితో శ్రమలు ఆపేయి ప్రభా, ఇంతటితో శ్రమలకు విడుదల కలుగ చేయమని దేవుని ప్రార్థన చేస్తాం. కొన్నిసార్లు మొక్కుబళ్ళు మొక్కుంటాం, ఈ శ్రమ తీరిపోతేనయ్యా అని. కొన్నిసార్లు దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాం. కొన్నిసార్లు మన జీవితంలో ఈ శ్రమ నుంచి విడుదల పొందడానికి తగిన సలహా కానీ, ఆధారం కానీ, అవకాశం కానీ చెప్పగలిగిన వాడిని మనం తప్పకుండా సంప్రదిస్తూ ఉంటాం. కానీ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, మీకు ఎన్ని శ్రమలు వచ్చినా ఆ శ్రమల మధ్యలో ఏం జరుగుతుంది అనే విషయం ఒక కీర్తనాకారుడు చెప్పిన ఆ మాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. కీర్తనాకారుడు రాసిన తొంభయో కీర్తనలో పదిహేనో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: నీవు మమ్మును శ్రమపరిచిన దినములో కొలది, మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచు. ఇక్కడ ఒక మాట చెప్పనా? ఇతగాడికి నేను ఆరు సంవత్సరాలు కీడు అనుభవించా, పదేళ్ళు శ్రమ అనుభవించా, రోజు నా శ్రమలు నా జీవితం ఇట్లా అయిపోయాయి అని విసుగు చెంది జీవితాన్ని ముగిస్తారు కొంతమంది. ఆ శ్రమలను తాళుకోలేక దేవుడి ఎదుట నా భక్తి సరిపోలేదేమో అనుకుంటారు. కొన్నిసార్లు నాలాంటి దౌర్భాగ్యులకి దేవుడు కూడా ఏం చేయలేడు అంటూ దేవుని మీద జాలి పడతారు. కొన్నిసార్లు మన జీవితంలో ఈ మాటలు వింటుంటే అబ్బురంగా అనిపిస్తాయి. అనుభవం ఉన్న ఒక వ్యక్తి అంటాడు, ప్రభువా నువ్వు ఎంతగా మమ్మల్ని శ్రమ పెట్టినా నీకు దూరంగా మేము వెళ్ళలేము. కారణం, మా సృష్టికర్తవు నీవు, మా ఆధారం నీవు, ఊపిరి ఊదినవాడవు నీవు, దేహాన్ని ఇచ్చినవాడవు నీవు. నిన్ను కాకుండా వేరే చోటకు వెళ్ళటానికి వీలు లేదుగా. కనుక నీవు ఎంతగా శ్రమ పెట్టినా సంతోషమే, ఎంతగా శ్రమ పెట్టినా నిన్ను వదిలి వెళ్ళం. ఇతని గాడికి తెలిసిన ఒక విషయం ఏంటంటే, దేవుడు మనకు శ్రమలో కలుగ చేస్తున్నాడు అంటే దానివలన ఏదో మన కుటుంబానికో, మన ఇంటికో, మన వ్యక్తికో, చదువుకో, ఉద్యోగానికో మేలు చేయాలని నిర్ణయిస్తూ ఉంటాడు. శ్రమలట మన జీవితానికి సరిచేయడానికి సాధనాలని, పదును తెచ్చే కదికి అవసరమైన వస్తువు అని చెప్పబడతా ఉంది. ఇంత శ్రమపడుతూ రెండోది అంటాడు, మేము కీడు చేత ఏడవబడతా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలు ఏడవబడినా నీ వైపు తిరిగి చూస్తానే ఉంటా. కారణం ఏమిటో తెలుసా? నువ్వు కీడు చేసేవాడవు కాదు. మేము ఎన్ని సంవత్సరాలు కీడు అనుభవించామో, ఎన్ని సంవత్సరాలు శ్రమ పరిస్థితులు అంత కలిపి మమ్మను సంతోషపరుస్తావు. అబ్బా, ఎంత చక్కగా ఉంది. మమ్మల్ని సంతోషపరిచాయా అంటే అర్థం ఏంటంటే, కీడు వచ్చిన వెనకే సంతోషం ఉంటుంది, బాధ వచ్చిన వెనకే సంతోషం ఉంటుంది. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, ఏం చేసినా దాని ముగింపులో ఫలితం మంచిగా ఉంటుంది. అందుకని ఏడేళ్ళు శ్రమపడ్డాను అని నేను అనడం కంటే, ఏడేళ్లకు సరిపడా దీవెన సంతోషం ఇస్తావుగా. కాకపోతే కుమిలిపోవడం, కమిలిపోవడం, కంగారు పడిపోవటం, ఇంకెప్పుడు వస్తుంది నాకు మేలు అనుకోవడం, ఇదేగా మన బలహీనత. దండం పెట్టే సేవకుడిగా చెబుతున్నా, నా వ్యక్తిగత జీవితంలో కూడా శ్రమలు పడటానికి ఇష్టపడే నైజం కాదు నాది. కానీ ప్రభువులోకి వచ్చాక ప్రభువు నేర్పిన పాఠాలు, గుణపాఠాలు, నడిపించిన రాతబాట శ్రమలలో సిరులున్నాయని, శ్రమల వలన ఎంత పడ్డామో అంత లెక్క చూసి కాటా ప్రకారం మనకు సంతోషాన్ని కలుగు చేయగలిగిన వాడని అనుభవించాను. ఆ మాట మీతో చెబుతున్నాను. ఇశ్రాయేలు శ్రమలు అనుభవించిన తర్వాత వాళ్ళు మేలు ఎంత అనుభవించారు, శ్రమ పెట్టిన వారిని వాళ్ళ కళ్ళ ముందు దేవుడు ఏం చేశాడు, ఇవన్నీ నేను చెప్పనక్కర్లేదుగా. కనుక ఈవేళ మరొకసారి ఆ వాక్యాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి. మేము మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది, ముగింపు ఏమిటంటే మమ్మల్ని సంతోషపరచు, నీవు మమ్మల్ని సంతోషపరుస్తావు. ఆహా, ప్రతిఫలం కొరకు ఎదురు చూసి ఎంత ఓర్చుకున్నాడండి. ఆ కృప ప్రతి వారికి కలుగునగా. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయకర్త. నువ్వు పడ్డా దాన్ని కాటాలో పెడతాడు, అనుభవించిన దాన్ని కాటాలో పెడతాడు. దానికి అవసరమైన దానికంటే రెట్టింపు సంతోష సమాధానాలతో నింపగలిగిన వాడు, పంపగలిగిన వాడు. ఆ కృప శ్రమల ద్వారా కృంగిపోకుండా మిమ్మల్ని నిలబెట్టి దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. శ్రమలలో నలుగుతున్న వారికి ధైర్యం, నిరీక్షణ కలుగొచ్చేయండి. యోసేపు శ్రమలలో ఉండి సింహాసనానికి తీసుకెళ్ళి వెళ్ళావు. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు. కార్యాలు జరిగించండి. ధైర్యం, నిబ్బరం, కుటుంబాన్ని సంక్షేమం, రక్షణ భాగ్యం, పిల్లలందరికీ చదువులు, ఉద్యోగ, వ్యవసాయాలు, వివాహాలు, సంతానం, వాళ్ళ అవసరాలన్నీ తీర్చబడినట్లు ప్రతి విషయంలో దీవించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.